శ్రీమాత్రే నమః. రేపే నాగుల చవితి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే నాగసర్ప దోషాలు, జన్మజన్మల దరిద్రం పడుతుంది. రేపే నాగుల చవితి పరమ పవిత్రమైన రోజు. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా నాగదోషాలు, సర్పదోషాలు కలుగుతాయి. జన్మజన్మల దరిద్రం పడుతుంది. కనుక నాగుల చవితి రోజు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని ఈ కూరను వండినా తిన్నా దరిద్రం పడుతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. భూమి మీద నరక బాధలను అనుభవిస్తారు అని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. మరి ఇంతకీ నాగుల చవితి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక శుద్ధ చతుర్థి రోజు నాగుల చవితి పండుగ జరుపుకుంటారు. దీపావళి తర్వాత వెంటనే వచ్చే చక్కటి పండుగ నాగుల చవితి. karthikamasam శివకేశవులకే కాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కూడా విశేషమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ మాసం పేరే కార్తికేయుని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అందుచేత ఈ మాసంలోనే శుద్ధ చవితి నాడు సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున నాగుల చవితి మహాచతుర్థి అంటారు. ఈ రోజు పచ్చి చలిమిడి చేసుకుని ఆవు పాలు, పూలు, పండ్లు కూడా తీసుకుని పాము పుట్ట దగ్గరకు వెళ్ళి nagadevata వద్ద దీపారాధన చేసి పూజ చేసి పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడి చిమ్మిలి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. పుట్ట దగ్గరకు వెళ్ళడం వీలు కాని వారు, ఆచారం లేని వారు ఈ రోజు ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటారు. సంతానం కోసం ప్రార్థన చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారినే వేడుకోవాలి. ఎందుకంటే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని భక్తుల నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము కలుగుతుంది. అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని విశ్వాసము. నిజానికి నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగ యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయుట అనేది లక్షల సంవత్సరాల నాటి ఉన్నట్లు మన పురాణాల్లో ఎన్నో గాథలు కనిపిస్తూ ఉన్నాయి. పవిత్ర నాగుల చవితి రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది, విపరీతమైన సంపాదన పెరుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు. నాగుల చవితి రోజు ఎలా అయినా సరే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్లేదు, నాగుల చవితి రోజు ఒక చిన్న పసుపు ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ పసుపును పూజా గదిలో వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకొని వంటింట్లో వాడుకోవచ్చు. ఈ రోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారు తప్పకుండా అదృష్టవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు. వారి దగ్గరికి ధనం ఆకర్షింపబడుతుంది. ధనం సంపాదించే మార్గాలు పెరుగుతాయి. ధనలాభం కలుగుతుంది. ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అంతేకాదు, నాగుల చవితి రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వలన తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అంటే కొంతమంది ఇళ్లలో పిల్లలకు త్వరగా పెళ్లిళ్ళు అవ్వవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధాలు కుదరవు. అలాంటి వారు ఈ రోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ కొని తెచ్చుకొని పూజా గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టుకోండి. తప్పనిసరిగా త్వరలోనే వివాహం జరుగుతుంది. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు శుభాలను, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కనుక అందరూ ఈ నాగుల చవితి రోజు చిన్న పసుపు ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన సంపాదన పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. మీకు ధనానికి లోటు అనేది రాదు. ధన సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇక నాగుల చవితి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే నువ్వులు. నువ్వులు అంటే తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు తెచ్చుకోకూడదు. తెల్ల నువ్వులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే సర్పదోషాలు పోతాయి. ఈ రోజు అందరూ తప్పనిసరిగా నువ్వులను కొని తెచ్చుకోండి. నువ్వులను నాగుల చవితి రోజైనా కొని తెచ్చుకోవచ్చు, లేదా నాగుల చవితి ముందు రోజైనా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాదు, నాగుల చవితి రోజు నువ్వులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే సర్పదోషాలు పోతాయి. ఈ రోజు అందరూ తప్పనిసరిగా నువ్వులను కొని తెచ్చుకోండి. నువ్వులను నాగుల చవితి రోజైనా కొని తెచ్చుకోవచ్చు, లేదా నాగుల చవితి ముందు రోజే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాదు, నాగుల చవితి రోజు నువ్వులను కొని తెచ్చుకోవటం వలన జాతక దోషాలు పోతాయి, సంతోషాలు వెల్లి విరుస్తాయి. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా తెచ్చుకున్న నువ్వులతో చిమ్మిలి ప్రసాదం చేసుకోవచ్చు, లేదా వంటల్లో వాడుకోవచ్చు.
నాగుల చవితి రోజు మాత్రం తప్పనిసరిగా నువ్వులు తెచ్చుకోవాలి, లేదా నాగుల చవితికి ముందు రోజున తెచ్చుకోవాలి. ఇలా నువ్వులను తెచ్చుకోవటం వలన సర్పదోషాలు కూడా పోతాయి. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది, సంపాదన పెరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, చక్కటి ఫలితాలు వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు ఈ రెండు వస్తువులను కానీ, ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన మీకు కష్టాలు తీరుతాయి. కనుక నాగుల చవితి రోజున ఈ రెండు వస్తువులను కానీ, ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ మీరు కూడా ఇంటికి తెచ్చుకుని శుభ ఫలితాలు పొందండి. ఎంతో పవిత్రమైన ఈ నాగుల చవితి రోజున పొట్లకాయను, బారు సొరకాయలను, అలసందలను, ములక్కాడలను కోసి కూర వండుకొని తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాముతో సమానం. కనుక నాగుల చవితి రోజున ఈ కూరలు వండి తింటే పాములను వండినట్లే పాపం వస్తుంది. కనుక ఈ రోజు పొట్లకాయ, సొరకాయ వంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. ఈ రోజు తెలియక ఈ కూరగాయలను కానీ మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతల ఆగ్రహానికి గురవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఈ కూరలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాలు తెచ్చుకోకండి. అలాగే ఈ రోజు చాకుతో, కత్తిపీటతో, కత్తెరతో ఏమీ కోయకూడదు. బంగాళదుంపలు వంటివి ఉడకబెట్టుకుని చేతితో నలుపుకొని వంట చేసుకుని తినవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటించి సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవించండి. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.